నిరుత్సాహపరిచే వాళ్ళు ప్రమాదకరమైన వాళ్ళు. నిరుత్సాహపరిచే వాళ్ళు వాళ్ళు చేయరు, చేసేవాడిని చేయనివ్వరు. అక్కడ ఒక గుంట ఉంది. ఆ గుంటలో పడిన కప్పలు బయటికి రాలా. అది లోతైన గుంటేమి కాదు, గట్టిగా ఎగిరితే కప్ప బయటపడుద్ది. కానీ ఎప్పుడూ కూడా ఆ గుంటలో పడిన ఏ కప్ప కూడా బయటపడలా. కారణం తెలుసా? ఏదైనా ఒక కప్ప గుంటలో పడింది అనుకోండి, చుట్టూ పది కప్పలు వచ్చి, ఓరోరి తమ్ముడా, పడక పడక ఈ గోతులో పడ్డావా, ఇదే గోతులో మా తాత పడ్డాడు బయటపడలా, ఇదే గోతులో మా మామ పడ్డాడు బయటపడలా, తమ్ముడా ఇప్పుడు నువ్వు పడ్డావు బయటపడే ఛాన్స్ లేదు. ఇది గోతి గండం. కొంతమందికి నీటి గండం ఉంటుంది, కొంతమందికి నిప్పు గండం ఉంటుంది. ఇదేమో గోతి గండం అంట. నీకు గోతి గండం ఉంది కాబట్టి గోతిలో పడ్డావు, బయటపడే ఛాన్స్ లేదు అని చెప్పి అందరూ పైనుండి మాట్లాడుతా ఉంటే ఇక ఇంతేనా, నిజమేనా, నిజమేనా, నిజమే. ఇక ప్రయత్నం చేసే కప్ప కూడా ప్రయత్నం చేయకుండా ఆ గోతులోనే చచ్చిపోవడం ఇది అలవాటు అయిపోయింది. పొరపాటున ఏదైనా కప్ప అక్కడ పడిందయ్యా అంటే ఆ కప్ప చచ్చేంత వరకు ఈ కప్పలు ఆగేవి కావు. ఒకరోజు ఒక కప్ప దాంట్లో పడింది అంతే, పరుగు పరుగున ఉరుకుంటూ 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 వచ్చేసింది ఆ గోతి పక్కకి. వచ్చేసి ఏదో గట్టి గట్టిగా అరుస్తున్నాయి, ఒరోరి తమ్ముడా నువ్వు పైకి రాలేవురా, నీ వల్ల కాదు, తాత పడ్డాడు పోయాడు, ముత్తాత పడ్డాడు పోయాడు అని చెప్పేసి ముందు చేతుల్లో ఊపుకుంటూ అవో చెప్పేస్తా ఉంటే ఆ లోపల పడిన కప్పేమో ఎగిరి గంతేస్తుంది. ఎగురుతావేంటి, ఎంత ఎగిరినా సరే నువ్వు బయటికి రాలేవు, నీ వల్ల కాదు అని చెప్పి అవి అన్నీ కలిసి నీ వల్ల కావు, నీ వల్ల కావు అని చెప్పి అంటుంటే ఆ లోపల పడిన కప్ప ఇంకెక్కువ గంతేస్తుంది, ఇంకెక్కువ గంతులేస్తుంది, ఇంకెక్కువ ప్రయత్నం చేస్తుంది. ఈ చుట్టూ ఉన్న కప్పలన్నీ కలిసి నీకు వినపట్టలేదా, చెప్తుంది వినపట్టలేదా, పైకి రావడం సాధ్యం కాదు, పెద్ద పెద్ద కప్పలు చచ్చిపోయినాయి, నువ్వు ఎలా పైకి వస్తావు అని అంటే అది ఒక్కసారిగా ఎగిరి బయటపడిపోయింది. ఇదేమిటి, మనం ఎంత దీన్ని నిరుత్సాహపరిచినా, ఇంత మనం దీన్ని బయటకు రాకుండా చేసినా ఇది ఎలా బయటకు వచ్చింది అని చెప్పి వాళ్ళకి అర్థం కాల. తీరా చూస్తే అది చెవిటి కప్ప. ఏ కప్పది? చెవిటి కప్ప. ఆ చెవిటి కప్పకి వాళ్ళనే మాటలేం వినపట్టల్లా, కానీ ఏం చూస్తుంది తెలుసా? ఇది చూస్తుంది. అంటే అది అనుకుంది, బయటికి రా, బయటికి రా, నువ్వు రాగలవు, నువ్వు రాగలవు అని నన్ను పిలుస్తున్నాయి. అన్ని కలిపి అవన్నీ కలిపి అంత పిలుస్తా ఉంటే నేను బయటికి రాకుండా ఎలా ఉంటానని చెప్పి అంతేనండి ఎగరడం ప్రయత్నం చేసింది, గెంతడం ప్రయత్నం చేసింది, ఆఖరికి బయటపడిపోయింది. నిరుత్సాహపరిచే దుష్టులు దుర్మార్గులు ఉంటారు. వాళ్ళ నిరుత్సాహ మాటలు నీ చెవిని పడకుండా ఉంటేనే మంచిది. వాళ్ళ దృష్టిలో నువ్వు చెవిటివాడిగా ఉంటేనే మంచిది. ఎందుకని? అప్పుడే నీ ప్రయత్నం నువ్వు చేయగలవు, నీ పోరాటంలో నువ్వు గెలవగలవు.